అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. మకర రాశి వారికి వారి గురించి తెలుసుకుందాం. మకర రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. జూన్ 8, 9, 10 తేదీలలో ఈ 3 రోజులు మకర రాశి వారి జీవితంలో కొన్ని మిశ్రమ ఫలితాలు కలిగించే రోజులుగా కనిపిస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మిక దృష్టితో మనస్తత్వ పరంగా కొంత ఒత్తిడిగా ఉన్న కొన్ని అవకాశాలు కూడా చేతిలోకి వస్తాయి. ఇప్పుడు ప్రతిరోజు విషయాన్ని ఒక్కొక్కటిగా చూద్దాం. అలాగే మకర రాశి వారు ఖచ్చితంగా వారి యొక్క జీవితంలో మరో 3 రోజులలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఆసక్తికరమైన విషయాలు కూడా ఈరోజు మన వీడియోలో ఎంతో స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి చిన్న కామెంట్ అయితే చేయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి అని, భూతత్వ రాశి అని కూడా అంటారు. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాన పుణ్యకాలము ప్రారంభమవుతుంది. ఈ రాశివారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచన పరులు, దానపరులై ఉంటారు. మకర రాశి వారికి ప్రత్యేకత ఏమిటంటే వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణం ఈ రాశిలోనే ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. దాంతో వారు అనుకున్నది ఈజీగా సాధించగలుగుతారైతే మకర రాశి వారు చాలా పట్టుదలతో ఉంటారు. అంటే మకరం అంటే ముసలి కాబట్టి ముసలికి ఏ విధంగా అయితే గట్టి పట్టుదల ఉంటుందో అలాంటి పట్టుదల వీళ్ళలో కూడా ఉంటుంది. అదేవిధంగా మకరం అంటే జింక అనే సున్నితత్వం కూడా తెలియజేయబడుతుంది. కాబట్టి రాశి వారికి పట్టుదలతో పాటుగా జింక యొక్క సున్నితత్వం కూడా ఉంటుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం మీద పట్టుబడితే దాన్ని వదిలిపెట్టరు. అలాగే ఒక విషయంలో సున్నితంగా కూడా ఎలా అయితే ఆలోచిస్తారో అదే విధంగా వీళ్ళు జీవితంలో కంటిన్యూ అవుతూ ఉంటారు. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలి అనే తలంపు రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. స్నేహితుల దగ్గర ఎంతో మంచి ప్రేమను పెంచుకుంటారు. వీరి యొక్క స్వభావం ప్రకారం బలహీనత ఏంటంటే పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం అయితే ఇది వీరి భవిష్యత్తుకు చాలా ప్రమాదకరం. అంగీకరించడానికి ప్రయత్నం చేయండి. వారిని సంతోషంగా ఉంచడం వల్ల మీ గృహంలో సానుకూల శక్తి పెరుగుతుంది. సంతానం విషయంలో ఓపికగా ఉండండి. వారిని అర్థం చేసుకొని వారిని సరైన మార్గం ఉపదేశం చేయండి. ఆర్థిక విషయాలలో మకర రాశి వారు పొదుపుగా ఉంటారు. ఇది మంచి లక్షణమే అయినప్పటికీ కూడా అవసరమైన చోట ఖర్చు చేయడానికి వెనకండి.
వ్యాపారంలో భాగస్వాములతో సఖ్యతగా మెలగండి. ఐకమత్యంతో పనిచేయటం వల్ల మంచి లాభాలు వస్తాయి. మీరు తెల్లని వస్త్రాలు ధరించటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మకర రాశి వారికి మొత్తంగా చూసుకుంటే మంచి ఫలితాలే ఉన్నాయి. వారు మధ్యలో సవాళ్ళు ఎదురవుతాయి. మకర రాశిలో జన్మించిన వాళ్ళు శాంత స్వభావంతో, పట్టుదలతో, అంతరంగంలో లోతైన ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉన్నవారు. వీరి జీవితాన్ని తొలిచూపులోనే అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరు బహిరంగంగా వ్యక్తిత్వాన్ని ప్రదర్శించడు, కానీ వారి అంతరంగంలో ఒక అద్భుతమైన సమతుల్యత ఉంటుంది. ఈ రాశిని పాలించే గ్రహం శని. శని అనగానే భయం కలిగేలాగా అనిపించిన మకర రాశి వారికి శని దైవ గురువుగా, మార్గదర్శకుడిగా, కర్తవ్య బోధకుడిగా మారుతారు. శని ప్రభావం వలన వీరి జీవితం ప్రారంభంలో కఠినంగా ఉంటుంది. కానీ అదే కఠినత వీరిలో ఆత్మబలాన్ని పెంపొందిస్తుంది. వీరి వ్యక్తిత్వంలో అత్యంత ప్రత్యేకమైన విషయం నిశ్శబ్దమైన ధైర్యం. వీరు గొప్పగా మాట్లాడరు, కానీ గొప్పగా ఆచరిస్తారు. సైలెంట్గా ఉండే వీరి స్వభావం చూసి కొందరు వీరు అర్థం చేసుకోలేక దూరం పోతారు. కానీ నిజంగా వారిని దగ్గరగా చూసిన వారికి మాత్రం వీరు ఓ సర్వసాధారణంగా కనిపించే అద్భుత వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా అనిపిస్తారు. వీరు చాలా హేతుబద్ధంగా ఆలోచించేవారు. భావోద్వేగాల కన్నా విషయాలను విశ్లేషించడం, నిష్పక్షపాతంగా నిర్ణయించడమే వీరి శైలి. ఎటువంటి పరిస్థితినైనా సరే తర్కశక్తితో చూడగలగడం వీరి గొప్పతనం. ఇతరుల మాటలకు వీరు తేలికగా ప్రభావితం కాబడతారు. తమ నిర్ణయానికి పూర్తి నమ్మకంతో ముందుకెళ్తారు. అలాగని గర్వంతో బ్రతకరు, హుందాగా సమయంతో ఉంటారు. మకర రాశి వారు చాలా కష్టపడేవారు. వీరికి అదృష్టం మొదట వెంట కాకపోవచ్చు. మొదట కష్టమే, తర్వాత సాఫల్యం. చిన్న ఉద్యోగం, తక్కువ జీవితం నుంచి మొదలై పైకి పైకి ఎదిగే శక్తి వీరిలో ఉంటుంది. ఉద్యోగ జీవితంలో పై స్థాయికి చేరాలంటే పట్టుదల, సహనం, విశ్లేషణ శక్తి ఇవన్నీ కూడా అవసరం. ఆ మూడు గుణాలు వీరిలో సహజంగా ఉంటాయి. వయస్సు పెరిగే కొద్దీ వీరి జీవితంలో స్థిరత వస్తుంది. కొంతమంది చిన్నతనంలో బాధలు అనుభవించిన పెద్ద అయ్యేసరికి చాలా గొప్ప వ్యక్తులుగా ఎదుగుతారు. వీరికి ప్రత్యేకించి 35 ఏళ్ల తర్వాత జీవితం దిశ మారుతుంది. వ్యాపార రంగంలో కూడా మకర రాశి వారు అద్భుతంగా నిలబడతారు. మొదట నష్టాలు వచ్చినా వారు వాటిని గమనించి, విశ్లేషించి అవసరమైన మార్పులు చేసుకుంటారు. నమ్మకాన్ని సంపాదించగలరు. అందుకే క్రమంగా వారి వ్యాపారానికి మంచి గుర్తింపు వస్తుంది. ఎలాంటి ప్రదర్శన లేకుండా నిశ్శబ్దంగా ఎదిగే వ్యాపారవేత్తలలో మకర రాశి వారు ముందుంటారు. వ్యక్తిగత జీవితంలో వీరు ప్రేమలో తేలికగా పడరు. ప్రేమ కోసం వీరు ఎదురు చూస్తారు.
ఒకసారి ప్రేమిస్తే మాత్రం గుండె పెట్టి ప్రేమిస్తారు. వారి ప్రేమలో నిబద్ధత ఉంటుంది. కానీ ఎప్పుడు వారి మనసులో వెలిబుచ్చకపోవచ్చు. ఇది కొన్నిసార్లు సంబంధాలలో తేడాలను తెస్తుంది. కానీ వారి ప్రేమను గమనిస్తే అది మాటల కంటే కూడా చర్యలతో, త్యాగంతో వ్యక్తమవుతుంది. మంచి జీవిత భాగస్వామి లభిస్తే వారు ఆ వ్యక్తిని జీవితాంతం కాపాడుతారు. కుటుంబం విషయంలో మకర రాశి వారు చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. తల్లిదండ్రులు, సోదర సోదరీమణులు, పిల్లలు వీరి అవసరాలను మించి చూసేవారు. వారి తినకపోయినా కుటుంబాన్ని సంతృప్తిపరచడమే వీరి లక్ష్యం. క్రమశిక్షణ, ధైర్యం, ఆర్థిక బాధ్యత ఇవన్నీ కలిసి ఒక అద్భుత కుటుంబస్తుడిగా వారిని తీర్చిదిద్దుతారు. ప్రియమిత్రులు, వీరిని నమ్మితే జీవితాంతం వారి పక్కన ఉండే విశ్వాసం గల వ్యక్తిని పొందినట్లే. వారు ఎక్కువ మంది స్నేహితులను కలిగి ఉండడమేమో కానీ ఒకరుంటే చాలు, ఆ బంధాన్ని హృదయంతో నిలుపుకుంటారు. వారు క్షమించగలరు, కానీ మోసపోయినప్పుడు మౌనంగా దూరం అవుతారు. వారి మనసులో బాధ ఉంటుంది కానీ బయటకి చూపించరు. ఆరోగ్యపరంగా మకర రాశి వారు ఎక్కువ శ్రమతో జీవించేవారు కావడం వల్ల మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. నిద్రలేమి, మూడ్ స్వింగ్స్, శరీరంలో అలసట అనిపించడం వంటి సమస్యలు ఎదురవ్వచ్చు. అలానని తామేం బాధపడుతున్నామో బయటకి చెప్పరు. అందుకే వారిని అర్థం చేసుకునే మిత్రులు, భాగస్వాములు వారి జీవితానికి శాంతిని కలిగించగలరు. వారికి ధ్యానం, ప్రాణాయామం వంటివి అలవాట్లు ఉండడం మేలైనదే. వీరికి ఆత్మీయంగా ఉన్న విషయాలు పని, లక్ష్యం, గౌరవం ఈ మూడు అంశాల విషయంలో వీరు ఎప్పుడూ కూడా కాంప్రమైజ్ చేయరు. ఎదుటివారి గౌరవాన్ని నిలుపుకోవడమే కాదు, తాము కూడా గౌరవాన్ని పోగొట్టుకునే పనులు చేయరు. అలాంటి ఉన్నత విలువలు వీరిని ప్రజల మదిలో స్థిరంగా నిలబెట్టేస్తాయి. అంతిమంగా చెప్పాలి అంటే మకర రాశి వారు ఏదైనా పని చేపడితే అది పూర్తి చేసిన తర్వాతే ఆగుతారు. జీవితం వారికి ఎంత కఠినంగా తలెత్తినా వారు నిలబడతారు. ఇది వీరి అసలైన విజయ రహస్యం. బాధలను మింగేసి లక్ష్యాలను కాపాడుకునే శక్తి కలవారు. వారు జీవితం అంటే బాధల సముద్రం కాదని, దానిలో శాంతంగా వెళ్తే సాఫల్య తీరాలకు చేరవచ్చని తమ జీవితంతోనే చూపిస్తారు. మకర రాశిలో జన్మించిన వారు ధైర్య సాహసాల కలవరాల మధ్య జీవించేవారు. ఈ రాశిని శని గ్రహుడు పాలిస్తాడు. శని అనగానే కొందరికి భయం కలుగుతుంది. కానీ మకర రాశి వారికి శని దేవుడు శిక్షకుడే కాదు, మార్గదర్శకుడు. వీరి జీవితం మొత్తాన్ని ఒక యుద్ధంగా భావించి ప్రతి అడుగున పరీక్షలు ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళేవారు. జీతం కలిగిన ఉద్యోగమైన, వ్యాపార రంగమైన, కుటుంబ బంధాలు అయినా మకర రాశి వారు ఎంత కష్టమైన పరిస్థితులనైనా సహనం, పట్టుదలతో ఎదుర్కొంటారు. వీరికి సాధారణంగా చిన్న వయసులోనే బాధలు ఎదురవుతూ ఉంటాయి.
చిన్నతనంలో తల్లిదండ్రుల దూరం, చదువులో ఇబ్బందులు, భావోద్వేగాలను అర్థం చేసుకుని పరిసరాలు వీటన్నిటిని అనుభవించి అంతరంగంలో మానసిక స్థైర్యాన్ని పెంచుకుంటారు. మానవ స్వభావం అంటే ఏమిటో, నమ్మకాన్ని ఎట్లా పొందాలో, ద్రోహాన్ని ఎలా ఎదుర్కొనగలాలో వీరి జీవితంలో నేర్చుకుంటారు. మకర రాశి వారు లబ్ధిపరులు కాదు, ధ్యేయపరులు. ఒక్క మాటగా చెప్పాలంటే వీరి ప్రతి నిర్ణయం లోతైన ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. గుండె కన్నా మెదడు ఎక్కువ పనిచేసేవారు. అందుకే ప్రేమ విషయాల్లో కొంత వెనకడుగు వేస్తారు. ఎవరినైనా ప్రేమిస్తే అది జీవితాంతం కోసం. కానీ వారి ప్రేమను అర్థం చేసుకోవడం కొంత కష్టమే. వారు ప్రేమను మాత్రమే కాదు, చర్యల ద్వారా చూపుతారని. వీరి ఉద్యోగ జీవితం ఒక ఎత్తైన పర్వతాన్ని ఎక్కేలాగా ఉంటుంది. మొదట చిన్న ఉద్యోగం, తక్కువ జీతం, కానీ పట్టుదలతో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మేనేజ్మెంట్, ప్రభుత్వ సేవ, బ్యాంకింగ్, నిర్మాణ రంగం, న్యాయరంగం ఇటు అన్నిటిలో ఉత్తమ స్థానాలను సంపాదించగలరు. వారి ప్రతి విజయం వెనకాల మౌనంగా పనిచేసిన కష్టమే ఉంటుంది. వ్యాపారంలోకి వెళ్ళిన మకర రాశి వాళ్ళు మొదట నష్టాలను చూస్తారు. కానీ ఓర్పుతో, విశ్లేషణతో ఒక స్థిరతను సాధించి వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారు. మంచి లాభాలు మెల్లగా వస్తాయి. ప్రామాణికతకు పెద్దపీట వేయడం వల్లే వ్యాపారంలో మామూలు మందలింపులకు ఎదురైన చివరికి ప్రజల విశ్వాసానికి గెలుచుకుంటారు. కుటుంబంలో వీరి పాత్ర అద్భుతం. తండ్రిగా, తల్లిగా, భర్తగా, భార్యగా వీరు బాధ్యతలు ఎంతో నిబద్ధతతో నిర్వర్తిస్తారు. శాంతిని కోరేవారు, కానీ అవసరమైతే సింహంలాగా ఎదురు నిలుస్తారు. పిల్లల భవిష్యత్తు కోసం త్యాగాలు చేయడం వీరికి సహజం. వారు తల్లిదండ్రులకు మంచి ఆశ్రయం, సహచరులకు నిజాయితీ గల మిత్రులు. మకర రాశి వారికి ఆరోగ్యపరంగా ఎక్కువ శ్రమ అవసరం. వీరికి ఒత్తిడికి లోనవ్వడం సాధారణం. గుండె సంబంధిత సమస్యలు, నరాల బలహీనత, జుట్టు పతనం వంటివి సమస్యలు కనిపించవచ్చు. యోగం, ధ్యానం, ప్రాణాయామం వంటి అభ్యాసాలతో శారీరక, మానసిక ఆరోగ్యాన్ని సమతుల్యం చేయాలి. మందులను తీసుకోవడం కన్నా జీవన శైలిని మార్చుకోవడమే వీరి ఆరోగ్య రహస్యం. మానసికంగా వీరు ఒంటరితనాన్ని ఎక్కువగా అనుభవిస్తారు. నమ్మిన వారు ద్రోహం చేసినప్పుడు వీరు మూలంగా మార్చలేకపోతారు. కానీ అదే సమయంలో జీవిత గమ్యం కోసం పోరాడుతారు. జీవితంలో తీరని బాధలను, నీరసం నిండిన అర్ధరాత్రులను, నిష్ఫలమైన ఆశలను కూడా వీరు తట్టుకొని పోతారు. అదే వీరి గొప్పతనం. 2025 సంవత్సరంలో మకర రాశి వారికి కొన్ని ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. గత ఏడాది నిష్ప్రయోజనంగా అనిపించిన పరిశ్రమలు, సంబంధాలు ఏడాది పునరుద్ధరించబడతాయి. జీతం పెరుగుదల, స్థిరాస్తి కొనుగోలు, వివాహ సంబంధిత శుభవార్తలు ఉండవచ్చు.
ఉద్యోగం మార్చే అవకాశం కూడా కనబడుతుంది. కుటుంబంలో నూతన సభ్యులు చేరే అవకాశం ఉంది. కానీ ఆరోగ్యం పైన జాగ్రత్త అవసరం. శని స్థితి కొంత ఒత్తిడిగా పనిచేస్తుంది. అందువల్ల ప్రతి పనిని ఆలస్యంగా కానీ స్థిరంగా కానీ చేస్తే ఫలితం కలుగుతుంది. ప్రతి శనివారం శనిదేవుని ఆరాధించాలి. ముసలి వ్యక్తులకు సహాయం చేయడం ద్వారా శని అనుగ్రహం పొందవచ్చు. నీలి లేదా నలుపు వస్త్రాలను ధరించడం శుభప్రదం. నిత్యం గోమాతకు దూడతో ఆహారం పెట్టడం ఎంతో శుభదాయకం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం శుభప్రదం. జూన్ 8న అనుకోని ఖర్చులు, ఆరోగ్య సంబంధిత సమస్యలు, గ్రహస్థితి చంద్రుడు ధనుస్సు రాశిలో సంచరిస్తుండడం వల్ల మీ అంతర్ముఖ స్వభావం పెరుగుతుంది. మానసికంగా ఒకింత ఒత్తిడిగా అనిపించవచ్చు. ఇంట్లో పెద్దల ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఓ చిన్న అడ్డంకి ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. అనుకోని ఖర్చులు వస్తాయి. ఫైనాన్షియల్ ప్లానింగ్ అవసరం. గురువుని పూజించండి. పసుపు కుంకుమ దానం చేయడం మంచిది. ఎక్కువగా మాట్లాడకుండా శాంతంగా ఉండడం మంచిది. ఈరోజు ఆధ్యాత్మికత 60%, ఆరోగ్యపరంగా 50%, ఆర్థికంగా 40%. నష్టం లాభం కన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. జూన్ 9 గ్రహస్థితి శుక్రుని దృష్టి మీ రెండవ భావం పైన ఉంటుంది. ఇది కొంత ఆర్థికపరమైన రిలీఫ్ ఇస్తుంది. శుభవార్తలున్న సందర్భాలు జూన్ 9 పాత డబ్బు తిరిగి రావడం, స్నేహితులతో మున్పటి గొడవలు పరిష్కారం కావడం, కొంత పాజిటివ్ టర్న్ జూన్ 9లో కనిపిస్తుంది. స్నేహితుల ద్వారా మంచి వార్తలు వింటారు. స్నేహితుల ద్వారా వచ్చే మూడు మంచి వార్తలు వింటూ చూద్దాం. 1, ఉద్యోగ అవకాశం, ప్రమోషన్స్ సమాచారం. మీకు తెలిసిన స్నేహితుడు లేదా పూర్వ సహచరుడు ఒక కొత్త ఉద్యోగ అవకాశాన్ని గురించి సమాచారం ఇవ్వవచ్చు. మీరు కొంతకాలంగా వెతుకుతున్న మంచి ఉద్యోగానికి సరిపోయే స్థాయి సమాచారం విని ఇంటర్వ్యూ కోసం ప్రిపేర్ అయ్యే అవకాశం అయితే ఉంది. నిన్న మా ఆఫీస్లో కొత్త రిక్రూట్మెంట్ వచ్చింది, మీకు బాగా సూట్ అవుతుంది, అప్లై చేయు అని ఫోన్లో చెప్తారు. మీకు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే సూచన అయితే కొంతకాలం క్రితమే స్నేహితుడికి ఇచ్చిన డబ్బు గురించి మిమ్మల్ని సంప్రదించి త్వరలో చెల్లించబోతున్నట్టుగా సమాచారం ఇస్తారు. ఇది మీకు ఊపిరి పీల్చే అవకాశంగా మారుతుంది. మళ్ళీ మంచి కలిసిన సంబంధం పరిచయం ఏర్పడడం, మీ స్నేహితుడు లేదా స్నేహితురాలు మీకు ఏదైనా మంచి సంబంధం, పెళ్ళి, వ్యాపార భాగస్వామ్యం లేదా ప్రయోజనకరమైన పరిచయం తీసుకొస్తారు. ఇది మీ వ్యక్తిగత జీవితం లేదా బిజినెస్ ప్రయోజనం కోసం ఉపయోగపడుతుంది.
మిత్రులతో చక్కటి గడువు. అయితే మాటలో జాగ్రత్త. కొందరు అకారణంగా మీ మీద అనుమానాలు కలిగించవచ్చు. తట్టుకొని నిలవాలి. లక్ష్మీదేవి ఆరాధన చేయడం మంచిది. కొత్త పెట్టుబడులకు దూరంగా ఉండండి. ఈరోజు ఆర్థిక పరిస్థితి 60%, కుటుంబ పరంగా 70%, మానసికంగా 55%. శుభవార్తలైతే రెండు ఉన్నాయి. ఒకటి డబ్బు విషయంలో, మరొకటి స్నేహ సంబంధం ద్వారా. జూన్ 10 రోజున గ్రహస్థితి శనిగ్రహ ప్రభావం మకరం పైన అధికంగా ఉంటుంది. ఈరోజు మీ శ్రద్ధ, ఓర్పు పరీక్షించబడుతుంది. ఫలితాలు: ఉద్యోగ సంబంధిత బాధ్యతలు పెరుగుతాయి. దూర ప్రయాణాల సూచనలు ఉన్నాయి. ప్రయాణంలో జాగ్రత్త అవసరం. కుటుంబంలో కొంత చికాకు వచ్చే అవకాశం అయితే ఉంది. పెద్దలతో వివాదాలు నివారించండి. ఆరోగ్యంపైన శ్రద్ధ అవసరం. కడుపు సంబంధిత సమస్యలు. శనిగ్రహ పూజ చేయండి. తిలదానం మంచిది. లావాదేవీల్లో స్పష్టత ఉండాలి. కాంట్రాక్టులు చెక్ చేయండి. ఈరోజు ఉద్యోగపరంగా 65%, ఆరోగ్యం 40%, కుటుంబం 50%. నష్టాలు తక్కువగా ఉండగలవు, కానీ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారు గెలవాలి అంటే పెద్ద బలాలు అవసరం కాదు. ఒక తల్లి ఆశీర్వాదం, ఒక ప్రేమ నిమిషం, ఒక నిజమైన మిత్రుని మాట, లేదా ఒక గురువు చూపే మార్గం చాలు. ఆ శాంత స్వభావంలో దాగిన శక్తి, ఆ ప్రేమలో ఉన్న స్థిరత, అదే వారిని గౌరవంగా, గొప్పగా ఎదిగించే అసలైన ఆధారం. ఏ ఒక్క మకర రాశి వ్యక్తి జీవితాన్నైనా అర్థం చేసుకునే కాంతి అని చెప్పవచ్చు. వారు మాట్లాడకపోవచ్చు, కానీ వారు చేసే ప్రేమ మాటల కంటే కూడా గొప్పది. వారు అర్థం చేసుకోమని అడగరేమో, కానీ ఒకసారి అర్థం చేసుకున్నాము అంటే వారిని మర్చిపోలేం. ఈ మాటలు మీలో ఎవరికైనా స్ఫూర్తిని కలిగించి ఉంటే ఈ వీడియోని మీ స్నేహితులతో పంచుకోండి. మీరు మకర రాశి వారు అయితే కామెంట్లలో మీ అనుభవాన్ని మాతో పంచుకోండి. వారు మీ జీవితంలో ఉన్న మిత్రులైతే ఈ వీడియోని వారితో పంచండి. ఒక్క చిన్న షేర్ వల్ల వారికి సంతోషం.